తొంభై తొంభై నాలుగు వేలు గాజువాక తొంభై ఐదు వేలు అన్ని సీట్లు అరవై డెబ్బై వేలతో గెలిపించారు ఎంపీ అయితే ఐదు లక్షల మెజార్టీతో గెలిపించారు మీ ఎంపీకే తక్కువ వచ్చాయి అక్కడ కంటే అంటే ఎందుకు చెప్తున్నానంటే అక్కడ వీళ్ళు వస్తే మొత్తం భూ కబ్జాలు చేస్తారు లాండ్ ఆర్డర్ మీరు బండి పదాలు వాళ్ళకు వస్తాయని వీళ్ళు దూరంగా ఉంటే మంచిది దుష్టులు దగ్గరకు వస్తే ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో మొత్తం అపోజ్ చేశాను అయినా కూడా నేను పోతాను పోతాను అన్నాడు కాని వాళ్ళు ఒకటే నువ్వు వద్దే వద్దు నువ్వు ఎక్కడ ఉండడానికి వీల్లేదు ఇంటికి పంపించాలని శాశ్వతంగా పంపించే పరిస్థితికి వచ్చారు ఎవ్వరు కూడా అమ్మా గుర్తుపెట్టుకోవాలి అధికారం ఉందని విర్ర వీగితే ఈరోజు నేను పేరు కూడా చెప్పను అతనికి ఏమైందో అదే అవుతుంది అందరికీ ఒక ముఖ్యమంత్రికి అర్హత లేదు అనే దానికి ఒక ఉదాహరణ అది ముఖ్యమంత్రికే కాదు రాజకీయాలకు కూడా అర్హత లేదు అలాంటి వ్యక్తులు చాలా ప్రమాదం అది అందరికి నీ మారిగానే నువ్వు ఏడ్చావు నేను ధైర్యంగా ఉన్నా అంతవరకే నీకు అన్యాయం అందరికి కూడా ఎంత ఆడవాళ్ళనే వాళ్ళు ఈ సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ పెట్టి కడాన జడ్జిలు భయపడిపోయే పరిస్థితికి వచ్చారు పైన కూడా పెట్టడం మొదలు పెట్టారు మీడియా పైన మొదలు పెట్టారు మొన్నే రంగనాయకమ్మ అయితే సొంత ఉండేది ఆడ పేరుంది శంకర్ విలాస్ శంకర్ విలాస్ కొట్టేస్తే ఆవిడ చిన్న షాప్ పెట్టుకుంటే పెట్టుకోనివ్వకుండా పోతే కడాన ఆవిడ ఇక్కడ బతకడానికి వీలు లేకుండా కడుపు నింపుకోవడానికి హైదరాబాద్కి పోయి నిన్నే తిరిగి వచ్చింది నాకు న్యాయం చేయమని నిన్నే చూశాను మా వాళ్ళకి చెప్పాం ఇప్పుడు హోటల్ సెట్ అయ్యిందని ఇచ్చారు తిరిగి ఇచ్చారని చెప్పి అన్నారు నేను కలెక్టర్కి వాళ్ళకి కూడా ఆదేశాలు ఇస్తున్నా ఎవరైతే పోయిన ప్రభుత్వంలో కావాలని మోసం చేసి కబ్జాలు చేసి నష్టం చేశారో వాళ్ళందరి దగ్గర తిరిగి ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీ పరిస్థితి అందరిది మీకు మంచి రుజులు ఉంటాయమ్మా బాబును వాళ్ళందరూ కూడా ఇచ్చేయమనండి అన్ని విధాలు ఆదుకుంటా థ్యాంక్